తొక్కుతాడు ఆ విషయంలో మీడియా గాని రాజ్యాంగాన్ని గాని వ్యవస్థలు కానీ దేన్ని అతను లెక్క అనేది నగ్న సత్యం ఈ రోజున ఆ చర్యలలో చంద్రబాబు నాయుడు పిహెచ్డి పట్ట పొందాడు డబల్ పిహెచ్డి అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని ఎవరైనా మనం ఒక థీరీని భారత రాజకీయ చరిత్రలో అధికార దుర్వినియోగం ఎలా చేయొచ్చు అని గనక ఒక పిహెచ్డి సబ్జెక్ట్ తీసుకుని దాని మీద నువ్వు పిహెచ్డి చేయమంటే ఫస్ట్ మనం చంద్రబాబు నాయుడు పేరు తీసుకుని చంద్రబాబు నాయుడు ఈజ్ ద బెస్ట్ ప్లేయర్ వైలేషన్ ఆఫ్ రైట్స్ అది అన్ని రకాల వైలేషన్స్ ఆయనకు సహకరిస్తున్న పోలీసు వ్యవస్థలు నేను ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పులు ఆర్టికల్స్ చట్టం ఏం చెబుతుందని వైఎస్ఆర్ ఓ అధ్యయనం చేస్తే ఆర్టికల్ ఆర్టికల్ ట్వంటీ వన్ ఆర్టికల్ ఫోర్టీన్ వన్ ఎయిటీ వన్ టూ లెవెన్ ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ త్రీ టూ ఈ క్రమ పద్ధతిలో ఓ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ పరిపాలన చేసే ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి ఇచ్చే తప్పుడు కేసులు బనాయించడానికి సహకరిస్తున్న వ్యవస్థలు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అంటే చంద్రబాబు నాయుడు పలానా అతని మీద కేసు పెట్టండి అని రాత్రి చెప్తే కల్లా అతని మీద ఏదో ఒక కేసు బనాయించడం దానికి సరైన గ్రౌండ్స్ ఉండవు సాక్ష్యాలు ఉండవు ఆధారాలు ఉండవు కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ఆదేశాలు వారి కుమారుడు లోకేష్ యొక్క ఆదేశాలతో ఈ రోజున ఈ రాష్ట్రంలో విశృంఖలంగా రా రాజ్యాధికార దుర్వినియోగం జరుగుతుంది చంద్రబాబు నాయుడు తాను అధికారంలోకి రాకన్న ముందు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించేటప్పుడు నీతి సూక్తులన్నీ చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి తాను మాత్రమే ఈ ప్రపంచంలో బెస్ట్ ముఖ్యమంత్రిగా ఉంటానని నమ్మించి చెయ్యని హామీలన్నీ రోజున చేయకుండా ఆ రోజు చేస్తానని ఇచ్చిన మాటలు ఈరోజు చేయకుండా దీనంతటి నుంచి డైవర్షన్ చేయడం కోసం తను ఫెయిల్ అయ్యాడు కాబట్టి తన పరిపాలన పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది కాబట్టి ఎక్కడ చూసినా ఏ వర్గాలు ఆనందంగా లేవు కాబట్టి చీ ఈ ప్రభుత్వం అని చెప్పి ఛేదరించుకుంటుంది కాబట్టి దీనిలో నుంచి ఎలా ప్రజల యొక్క మనసుని మార్చాలి డైవర్ట్ చేయాలి ఒకరోజు నొలక మంచ మీద పండుకుంటాడు కూర్చుంటాడు ఈ రోజు నొలక మంచ మీద కూర్చున్నాడు మొన్న ఆటోలో పోయాడు ఒకరోజు చెప్పులు గుట్టనే మా సోదరుడి దగ్గరికి పోతాడు ఇంకొక రోజు రోడ్డు మీద పంట పొలాన్ని తీసేసి పంట పొలం మధ్యలో మంచాలు వేసుకుని కూర్చుంటాడు అంటే అసలు చేయాల్సిన పనులు ఏవి చేయకుండా ప్రజలకు ఇచ్చిన హామీని ఒక్కటి కూడా నెరవేర్చకుండా పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది ఈ రోజున ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన రాజ్యాంగ వ్యతిరేకమని పలు మార్లు మేము చెప్తున్నా ఈ రాష్ట్రంలో ఏ మాత్రం సిగ్గు ఎప్పు లేకుండా రాజ్యాంగోల్లంఘన జరుగుతుంది పిన్నెల్లి సోదరులకు ఉన్న బ్రాండ్ ఇమేజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ప్రముఖమైన నాయకుడిగా ఒక విప్పుగా పనిచేసినటువంటి పిన్నెల్లి గారిని రాజకీయంగా ఎదుర్కోలేని ఈ దుష్ట సాంప్రదాయం ఈ దుష్ట శక్తులు వాళ్ళ హయాంలో వాళ్ళ పార్టీలోని ఇద్దరు వర్గాలు వాళ్ళు ఆధిపత్యం కోసం చంపుకొనిలో జరిగిన ఆ రెండు జంట హత్యల కేసులో ఏం జరిగింది రెండు వర్గాల వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కాదా రెండు వర్గాలు తెలుగుదేశం పార్టీలో తన్నుకొని ఒక వర్గం వాళ్ళు చనిపోతే ఆ కేసుని పిన్నెల్లి సోదరుల మీద బనాయించారంటే వీళ్ళని ఏమని చెప్పాలి దీనికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుధాకర్ బాబు చెబుతున్న భాష్యాలు కాదు ఇవి మేము పూర్తిగా ఎవిడెన్స్తో చెబుతున్నాం మీ ఎస్పీ శ్రీనివాసులనే ఎస్పీ ఆ రోజు జరిగిన హత్యలకి గంటల వ్యవధిలో స్పాట్లోకి వెళ్ళి ఈ హత్యలు ఆధిపత్యం కోసం జరుగుతున్న జరిగినదే అని నిర్ధారించారా లేదా ఎస్పీ రిపోర్ట్ ఏమని చెప్పింది గంటల వ్యవధిలో రిపోర్ట్ ఇచ్చిన నీ ఎస్పీ నీ హయాంలో తెలుగుదేశం పార్టీ పరిపాలనలో ఉన్న ఎస్పీ నీ ప్రభుత్వంలో ఉన్న భాగస్వాముడే ఎస్పీ ఈ హత్యలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెండు వర్గాల మధ్యలో జరిగినవి అని చెప్పాడా లేదా నేను ఇంకొక ఉదాహరణ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా మీ అందరికీ కూడా గుర్తుంది ప్రకాశం జిల్లాలో వీరయ్య చౌదరిని చంపింది ఎవరు చనిపోయిన వీరయ్య చౌదరిని పరామర్శించడానికి స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళిన పది రోజులకు షాడో ముఖ్యమంత్రి లోకేష్ గారు వెళ్ళాడు ఇద్దరు కలిసి హంతకాలని ఎవరని పట్టుకున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళనే పట్టుకున్నారు ఇది సత్యమా కాదా ఇది నిజమా కాదా అంటే పల్నాడులో జరిగిన హత్యలైన రెండు గ్రూపుల మధ్యలో ఆధిపత్య పోరు కోసం జరిగిన హత్య లాంటిదే ప్రకాశం జిల్లాలో జరిగితే అంటే మీ హయాంలో మీ నాయకులు పంచుకొని దోచుకొని తింటున్న డబ్బులను పంచుకున్న దగ్గర గొడవలు వచ్చి చంపుకుంటుంటే ఆ చంపుకున్నటువంటి విశేషాలన్నిటినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద ఎలా రుద్దాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడికి మాకు రాజకీయ వైరుధ్యం ఉంది చంద్రబాబు నాయుడికి మాకు రాజీ లేని పోరాటం జరుగుతున్న వాటిది చంద్రబాబు నాయుడు బలహీన వర్గాలకు దళితులకు ఈ రాష్ట్రంలోని పేదవాళ్లకు అగ్రవర్ణాలలోని పేదవాళ్లకు వ్యతిరేక అయితే ఆయన సిద్ధాంతాలకు పూర్తిగా భిన్నమైన వాతావరణంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన సాగింది మిత్రులారా పాత్రికేయ సోదరులారా రాష్ట్ర ప్రజలారా నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళం గుండె మీద చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండినప్పుడు పథకాలు ఇచ్చేటప్పుడైనా నష్టపరిహారాలు చెల్లించేటప్పుడైనా ప్రభుత్వం నుంచి రాజ్యాంగ హక్కులతో ప్రభుత్వం నిధులు ఏదైనా పంపకాలు చేసేటప్పుడు ఎక్కడైనా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వివక్షత చూపించాడా ఎక్కడైనా రాజకీయ కక్ష సాధింపులు చేశాడా ఎక్కడైనా మీ నాయకుల మీద నేను రాష్ట్ర ప్రజల రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను అందరినీ గుండె మీద చేసుకొని ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకోమని అడుగుతున్నాను ఇలాంటి దౌర్భాగ్యమైన దుర్మార్గపు రాజకీయం ఎక్కడైనా జరిగిందా మరి ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోని ఆనాటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వం చేసిందా లేదు కదా అలా చేసి ఉండుంటే అలా చేసి ఉండుంటే సాధారణ ఎన్నికల రోజుకి తెలుగుదేశం పార్టీ అనేది రాష్ట్రంలో ఉండి ఉండేదా అని అడుగుతున్నాం ఆయన ప్రజాస్వామ్యాన్ని నమ్మాడు కాబట్టి ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాస్వామ్యాన్ని నమ్మి అమలు పరిచాడు కాబట్టి ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ తనకు ఓటైపోయినా తన వాళ్లే అనుకున్నాడు కాబట్టి ఓట్లతో సంబంధం లేదు రాజకీయాలు వచ్చే ఎలక్షన్ అప్పుడు చూసుకుందాం పంపకాల విషయంలో అందరికీ సమానమైన న్యాయం చేయాలనుకున్నాడు ప్రజలందరినీ తన కుటుంబ సభ్యులుగా చూశాడు కాబట్టే నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేశాడు తన హయాంలో నాలుగు లక్షల కోట్ల రూపాయల పంపిణీ చేశాడు భారతదేశ రాజకీయ చరిత్ర కాదు ప్రపంచ రాజకీయ చరిత్రలోనే అంత ధారాళంగా ప్రజలకు ధనాన్ని పంచిన మొట్టమొదటి మొగాడు రాజకీయ చరిత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే మేము దాన్ని బ్రేక్ చేస్తాడేమోనని చూసాం ఆ నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలని సూపర్ సిక్స్తో బ్రేక్ చేస్తాడేమో ఆ నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలను చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పేర్లతో నిజంగానే దాడతాడేమో అని చూశాం కానీ ఏమిటండి ఇది పోటీలు పడి ఆ జిల్లాలో ఒక ఐదు కేసులు ఎస్పీ పెడితే ఈ జిల్లాలో పది కేసులు పెట్టి అందరు ఫైల్ తీసుకొని సార్ నేను ఒక పది కేసులు పెట్టాను సార్ వైఎస్ఆర్సీపీ మీద సార్ నేను ఒక ఐదు కేసులు పెట్టాను సార్ అంటే పది కేసులు పెట్టినోడికేం ప్రమోషను ఐదు కేసులు పెట్టినోడికేం ఎందుకు నువ్వు ఇంకా పెట్టలేదు సార్ ఏమీ లేవు కదా సార్ నేనంటే ఏదో ఒకటి పెట్టి కలపడు ఇది ఈ రోజున ఈ రాష్ట్రంలో జరుగుతున్న దౌర్భాగ్యమైన పరిస్థితి జోగి రమేష్ అరెస్ట్ జరిగితే ఓ బలహీన వర్గాలకు సంబంధించిన మాజీ మంత్రి స్థాయిలో అక్రమ కేసులను బనాయిస్తూ నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం తంబళ్లపల్లిలో జరిగినటువంటి అరెస్టులలో ఒక్క వ్యక్తితోనైనా మీ దగ్గర మీరు అరెస్ట్ చేసిన వ్యక్తులు పది మందో పదకొండు మందిని మీరు అరెస్ట్ చేశారు కదా ఆ పది పదకొండు మందికి సంబంధించిన కాల్ డేటాస్ లో గాని ఫోన్ వివరాల్లో కానీ డైరీల్లో కానీ ఎక్కడైనా జోగి రమేష్ పేరు ఉందా ఈ రోజు వరకు జయచంద్రారెడ్డిని అరెస్ట్ ఎందుకు చేయలేదని అడుగుతున్నాం జయచంద్రారెడ్డి తమ్ముడు కూడా సహ కదా అతను కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదని అడుగుతున్నాం దొంగలు అడ్డంగా దొరికిపోయి ఆ కేసు నుంచి బయటపడటానికి ఈ నా బలహీన వర్గాలకు సంబంధించిన ఒక మాజీ మంత్రి స్థాయికి ఎదిగాడు మీ అబ్బాయి అంటే మీరు ముఖ్యమంత్రి కాబట్టి వాళ్ళ తాతయ్య గారు మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి కేక్ వాక్ అయిపోయింది మీ అబ్బాయి గారు ముఖ్యమంత్రి అవ్వటం అది మంత్రి అవ్వటం డోర్లో ఎమ్మెల్సీ అయ్యాడు మంత్రి అయిపోయాడు ఈ రోజున మంగళగిరి అట్టు గెలిచాడు అందరికీ తెలుసు ఆయన మంత్రి అయిపోయారు కానీ జోగి రమేష్ ఎదుగుదల అది కాదు కదా కష్టంతో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్వై రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుని వైఎస్ఆర్ శిష్యుడిగా పైకి పైకి కష్టంతో పైకి వచ్చిన వ్యక్తిని ఈ రోజున ఇంత చిత్రహింసలు చేస్తున్నారే అటుపక్క పిన్నిళ్ళ లక్ష్మారెడ్డిని పల్నాడు జిల్లాలో ఇటుపక్క ఎన్టీఆర్ జిల్లాలో జోగి రమేష్ని రాజకీయ కక్ష సాధింపు కాకపోతే మరి ఏదైనా ఉందా అని అడుగుతున్నాం ఏ విధమైనటువంటి మీ దగ్గర ఏ సాక్ష్యము లేదు ఏ ఆధారం లేదు అందుకే సాక్ష్యాధారాలు లేకుండా పోలీసులు ఎవరైనా సరే పోలీసు చర్యలు చేస్తే తప్పుడు కేసులు బనాయిస్తే ఆర్టికల్ వన్ ఎయిటీ వన్ రెండు వందల ఆర్టికల్ టూ లెవెన్ రెండు మీరు పోలీస్ వ్యవస్థ కూడా నేను చెబుతున్నాను ఈ సెక్షన్స్ అన్ని రేపు మీరు ఏ కేసులు అయితే ఇప్పుడు మీరు మమ్మల్ని తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పాలు చేయాలని చూస్తున్నారో ఆ పోలీసు వ్యవస్థలోని కొందరు మొత్తానికి నేను చెబుతున్నాను జాగ్రత్తగా ఉండండి మీరు అనుకోవచ్చు చట్టం నుంచి తప్పించుకోవచ్చు అధికారంలో ఉంది కంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రి కాదు మిత్రమా కేవలం చంద్రబాబు నాయుడు వెయ్యి రోజుల ముఖ్యమంత్రి వెయ్యి ఒకటో రోజున ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని గుర్తు పెట్టుకోమని చెప్పి అంటున్నాం పదే పదే చెబుతున్నాం మీరు పూర్తిగా ఆర్టికల్స్ అన్నిటిని వైలేషన్ చేస్తున్నారు రాజకీయ ప్రేరేపిత అరస్టులు ఆర్టికల్ పద పద్నాలుగు ఇరవై ఒకటి తప్పుడు కేసులు ఆర్టికల్ నూట ఎనభై ఒకటి రెండు వందల పదకొండు రాజ రాజకీయ కక్ష సాధింపులు ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకుంటున్నారు శాశ్వతంగా మనం అధికారంలో ఉండిపోతాం మనకేం ఇబ్బంది లేదని ఈ రోజున రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగు కాలంలో ఫైల్ అయిన కేసులన్నిటినీ చక్కగా కూర్చొని అబ్బాయి మొన్న కేసు పెట్టావు కదా ఇప్పుడు నేను అధికారంలో ఉన్నాను ఆ కేసు విత్డ్రా చేయి సార్ నేను వాళ్ళు చేయకూడదు సార్ చట్ట ప్రకారంగా ఎవరైనా పోలీసులు అడిగితే నిన్ను శంకరగిరి మాన్యాలు పట్టిస్తాం నిన్నెక్కడో పోస్టింగ్ వేస్తాం అంటే భయపెట్టి పోలీసు వ్యవస్థను భయపెట్టి ఏమేం కేసులు అండి ఆయన మీద ఏమేం కేసులు ఆ రోజున ఫైల్ అయినాయి అసైన్డ్ భూముల బదలాయింపు కేసు మద్యం సరఫరాలో అక్రమాలు అవినీతి బార్ల యజమానులకు మేలు చేస్తూ క్యాబినెట్ ఆమోదం లేకుండా ప్రివిలేజ్ ఫీజు రద్దు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈయన ఎలగబెట్టిన అనేకమైన స్కీములు స్కాములు ఆ స్కాములు ఎలా ఉన్నాయి క్యాబినెట్ ఆమోదం లేకుండానే ఈయన ప్రివిలేజ్ ఫీజు రద్దు చేసేస్తాడు ఈయన సొంత నిర్ణయం చేసేస్తాడు ఏంటంటే బార్ల యజమానులకి లాభం కలగాల ఏపీ ఫైబర్ నెట్ స్కామ్ స్కిల్ స్కామ్ ఈ కేసులోనే ఈ స్కిల్ స్కాములోనే ఆయన జ్యుడిషియల్ రిమాండ్ అయ్యాడు జైల్లో ఉన్నాడు జైల్లో ఉన్నప్పుడు బెయిల్ కోసం ఏం చెప్పాడు నాకు ఒంటి నిండా జబ్బు వచ్చింది నేను కూర్చోలేకపోతున్నాను నిలబడలేకపోతున్నాను నాకు షుగర్ ఉంది లేకపోతే నా ఆరోగ్యం బాగుండట్లేదు ఇక్కడ దోమలు కొడుతున్నాయి నేను పడుకోలేకపోతున్నాను నేను డెబ్బై ఏళ్ళ పైచిలకు పెద్దవాడిని అయిపోయాను కాబట్టి నాకు బెయిల్ ఇవ్వమని అడిగారు బెయిల్ తెచ్చుకున్న దాకా అన్ని నాటకాలు ఆడాడు బెయిల్ తెచ్చుకొని విజయోత్సవ యాత్ర చేసేసాడు ఎక్కడి నుంచి రాజమండ్రి నుండి తాడేపల్లికి రావడానికి ఎనిమిది గంటల ప్రయాణం చేశాడు మహానుభావుడు కూర్చొని నిన్నటి దాకా నీకు గాయాలయ్యి ఒంటి నిండా గాయాలయ్యి నువ్వు కూర్చొని లేగో లేకపోతే సరికి నువ్వు ఎనిమిది గంటల ప్రయాణం ఎలా చేసావని అడుగుతున్నాం అంటే నువ్వు కోర్టుని తప్పుదో పట్టించావు అదేలే సహసిద్ధంగానే చంద్రబాబు నాయుడు అంటేనే డ్రామా చంద్రబాబు నాయుడు అంటేనే స్కీము చంద్రబాబు నాయుడు అంటేనే స్కాము చంద్రబాబు నాయుడు అంటేనే వెన్నుపోటు చంద్రబాబు నాయుడు అంటే ద్రోహం చంద్రబాబు నాయుడు అంటే మాయల మరాఠీ బెయిల్ తెచ్చుకున్నాడు ప్రయాణం చేశాడు ఇంటికి చేరాడు మళ్ళీ అబద్ధాలు సూపర్ సిక్స్ తో చెప్పాడు అధికారంలోకి వచ్చాడు ఇప్పుడు ఆ ఎవరెవరైతే ఆ పోలీసులు ఆనాడు స్కిల్ స్కామ్ మీద ఏపీ ఫైబర్ నెట్ మీద ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్ మీద ఎన్ని స్కాములు అయితే చేశాడో అన్ని స్కాముల మీద ఆ రోజున ఎంక్వైరీ చేసింది గవర్నమెంట్ సిఐడి విచారించింది స్కిల్ స్కాములు ఆయన జైలుకు పంపింది మరి ఆయన కోర్టుకి ఇచ్చిన హామీ ఏంటండి కోర్టు కూడా చెప్పింది ఏమిటండి నువ్వు సాక్షులను బెదిరించడానికి వీల్లేదు సాక్షులను ప్రభావితం చేయడానికి వీల్లేదు నువ్వు సాక్షుల జోలు పోవడానికి వీల్లేదని కోర్టు చెప్తే కోర్టుకి హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఈ రోజున బయటకు వచ్చిన వెంటనే ఆ పోలీసు వ్యవస్థని బెదిరించి తన దగ్గర ఉన్న అధికారంతో తన ముఖ్యమంత్రి కాబట్టి ఆ కేసులన్నీ వెనక్కి తీసుకోమని చెప్పి వాళ్ళని ప్రలోభ పెట్టి భయపెట్టి ఈ రోజున కేసులను మాఫీ చేసుకునే కార్యక్రమం చేస్తున్నాడు అందుకే కదా నీకు అధికారం నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈ రోజున అధికార దుర్వినియోగం జరుగుతుంది సాక్షులు బెదిరించే కార్యక్రమం జరుగుతుంది పేద పలు ముఖ్యమంత్రి కేవలం వ్యవస్థలు మేనేజ్ చేయటం కోసం తొమ్మిది కోట్ల రూపాయలు విలువ చేసే లాయర్లను పెట్టుకొని ఆయన కేసులన్నింటి మీద వాదోపాదాలు చేయించుకునే కార్యక్రమం జరుగుతుంది ఆ రోజున ప్రతిపక్ష నాయకుడిగా జైలుకి వెళ్ళిన ఆయన బయటకు రావడానికి ఎవరెవరిని ప్రయోగించాడు ఏం ప్రయోగించాడు అనేది చేస్తే ఇప్పుడు అధికారులకు వచ్చిన వెంటనే మళ్ళీ ఆ కేసులలో నుంచి తప్పించుకునే కార్యక్రమం చేస్తున్నాడు అది ప్రజలకు ఎక్కడ అటెన్షన్ వస్తుందోనని ఇప్పుడు పిన్నెలి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ ఒక రోజు ఒకరోజు జోగి రమేష్ మీద మళ్ళీ తప్పుడు కేసు బనాయించడం ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను పూర్తిగా అన్యాయంగా ఇనికిచ్చే కార్యక్రమం జరుగుతుంది పల్నాడులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరు కాస్ మహేష్ రెడ్డి ఎవరు జోల్కంటి బ్రహ్మారెడ్డి ఎవరు లేదా ఆ గురజాల మాజీ ఎమ్మెల్యే అరపతి నేని శ్రీనివాస్ ఎవరు చరిత్ర తీద్దాం ఎవరి చరిత్ర ఏమిటి పిన్నెలి రామకృష్ణారెడ్డి ఫాదర్ ఎవరు జోర్కండి బ్రహ్మారెడ్డి ఫాదర్ ఎవరు పల్నాడు రాజకీయాలలో పూర్తిగా ఫ్యాక్షన్ ని పెంచి పోషించిన మహానుభావుడు ఎవరు చంద్రబాబు నాయుడు కాదా చంద్రబాబు నాయుడు హయామలో కదా పల్నాడులో హత్యలు జరిగింది రాయలసీమ ప్రాంతంలో హత్య రాజకీయాలు ప్రేరేపిత చేసింది ఎవరు చంద్రబాబు నాయుడు కాదా రాజారెడ్డి గారిని చంపించింది ఎవరు చంద్రబాబు నాయుడు కాదా త్యా రాజకీయాలు చేశాడు పల్నాడుని రాయలసీమని పూర్తిగా న్యాయం చేసి ఒక సామాజిక వర్గం మీద కక్ష కట్టి ఆ సామాజిక వర్గం మీద అంటే ఒకళ్ళు పడకుండా చేసి వాళ్ళు వాళ్ళు చంపుకుంటుంటే పైచాచిక ఆనందం పొందిన వాడు చంద్రబాబు నాయుడు కాదా ఏమండి మేము అడుగుతున్నాం రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎక్కడైనా ఫ్యాక్షన్ పడగ విప్పిందా ఫ్యాక్షన్ హత్యలు ఉన్నాయా ఫ్యాక్షన్ రాజకీయాలను వైఎస్ఆర్ గారు ప్రోత్సహించాడా సరే ఇంకో పాయింట్కి వస్తాను రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రాయలసీమలో అయినా పల్నాడులో అయినా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ అయినా సరే రాజకీయ ప్రేరేపిత హత్యలు జరిగినవా ఉంటే చెప్పండి రికార్డ్ చెప్పండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో చంద్రబాబు నాయుడు ఎన్ని హత్యలు తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఎంత మందిని చంపించాడో నేను రికార్డ్ చెప్తాను కేవలం రాజకీయ ప్రేరేత హత్యలు అలాంటి ప్రాంతాలను ఇప్పుడిప్పుడే సద్దుమణికి ఈ గ్లోబలైజేషన్ యుగంలో పిల్లలను చదివిపించుకొని అందరూ అమెరికాలకు విదేశాలకు పిల్లలందరిని చదివిపించుకునే స్థాయికి ఫ్యాక్షన్ రాజకీయాలకు స్వస్తి బలికి బ్రహ్మాండంగా పనిచేసుకుంటుంటే ఈ రోజున మళ్ళీ దురదృష్టకరం ఈ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది కాలంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు లాంటి దరిద్ర పరిపాలన రావటం రాష్ట్రం చేసుకున్న కర్మగా మేము భావిస్తున్నాం శాపం తగిలింది ఆంధ్ర రాష్ట్రానికి శాపం తగిలింది వరదలు వరదలు వస్తే ఈ ప్రభుత్వం ఆదుకుంటున్నంత ఆదుకోదు రైతన్నలు పట్టించుకుంటే పట్టించుకోదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పంచిపెట్టిన నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయల డబ్బులు ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులను చంద్రబాబు నాయుడు పంచకుండా బాకీ పడ్డాడు దాన్ని అడుగుతుంటే కేసులు దాని మీద కొట్లాడితే కేసులు నేను నేను చెబుతున్నాను ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు భయపెట్టడం కేసులు పెట్టడం మాకు కొత్త కాదు మాకు అలవాటైపోయింది కేసుల గురించి భయపడే ప్రసక్తి లేదు బాబు నీ కేసులు మమ్మల్ని ఏమీ చేయలేవు నీ కేసులతో మమ్మల్ని అడ్డుకోలేవు మా పోరు కొనసాగుతూనే ఉంటుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిట్ట చివరి కార్యకర్త నుండి ప్రధాన కార్యదర్శి రీజనల్ కోఆర్డినేటర్ల వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటది ఎన్ని అరెస్ట్ అయినా చేసుకో ఎన్ని తలకాయ బదులు కొట్టుకో చంపించుకో నిలువున నడు మీద నరుకు కానీ మా వాయిస్ మా గళం మా కేక వస్తూనే ఉంటది ఎందుకంటే మేము నమ్మిన సిద్ధాంతం ప్రజల కోసం నిలబడే సిద్ధాంతం ఆనా ఢిల్లీ అయినా ఈ రోజు నువ్వైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వారి ప్రయాణాన్ని నీ ఆపటం నీ వల్ల కాదని చెబుతూ ఈ అక్రమ కేసులు ఆక్రమ కేసులు సహకరిస్తున్న వ్యవస్థలు కొందరు పోలీసులు ఆ పోలీసుల యొక్క చట్టాలు ఆ పోలీసుల యొక్క చరిత్రలు ఏమి అక్కడికి ఏమీ పోవు పెద్ద సమయం కూడా లేదు కేవలం వెయ్యి రోజులే సంవత్సరాల కొద్ది కూడా ఏమి వెయ్యి ఒకటో రోజు మాత్రం ఈ రాష్ట్రాన్ని పరిపాలించిపోయే జగన్మోహన్ రెడ్డి గారే ఆ రోజున మాత్రం లెక్కలు బాగా చక్కగా అందరికి తిరిగి అప్పు చెబుతామని చెప్తూ సెలవు ఓ మంచి ప్రశ్న అడిగారు ఎందుకంటే ఆబ్వియస్లీ ఉపరాష్ట్ర ప్రశ్న అడిగారు ఉండినప్పుడు చోయానా ముఖ్యమంత్రి గారు బామర్ది సినిమా యాక్టర్ గా ఉండినప్పుడు ఎమ్మెల్యేగా ఉండినప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఈ రాష్ట్ర ప్రజలు ఆలోచించదగ్గ ప్రశ్న సినిమా టికెట్లను పెంచుకునే విషయంలో మా ప్రభుత్వంలో కూడా సుదీర్ఘంగా చర్చ జరిగిన తదుపరి మల్టీప్లెక్స్లలో ఈ రేటు ఉండాలి సాధారణ థియేటర్లు ఈ రేటు ఉండాలి అని ఆనాటి ప్రభుత్వం సినిమాటోగ్రఫీ మంత్రి గారు పేర్ని నాని గారు ఆధ్వర్యంలో ఒక పెద్ద డెలిగేషన్ వచ్చి ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం వాళ్ళు అభ్యర్థించడం పెద్ద సినిమాలు అంటే సమాజానికి ఉపయోగపడే సినిమాలు బాహుబలి లాంటి సినిమాలు మరియు ఇతర భారీ సినిమాలకు ప్రోత్సాహకరంగా ఉండటం కోసం ఆ రోజున ఆ ప్రభుత్వం ప్రోత్సహించిన మాట వాస్తవం మరి ఇదేమి ఇప్పుడు మన ఆయన సినిమా వచ్చింది పవన్ కళ్యాణ్ గారిది దానిలో సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ ప్రయోజనాల దృష్ట్యా ఏమన్నా అంశాలు ఉండేట్టు ఏమీ లేవు రక్తపాతం ఉంది చంపుకోవటం ఉంది నరుక్కోటం ఉంది దానికి ప్రభుత్వం రేట్లు పెంచింది అంటే ప్రభుత్వం ప్రోత్సహించింది ఇప్పుడు దాకా నా ప్రెస్ మీట్లో నేను చెప్పిన అంశాలే హత్యా రాజకీయాలు హత్యలు మానభంగాలు మడ్రలు రక్తం ఇప్పుడు ఈయన ఒక మత సంబంధిత అంశాలు ఎక్కువగా ఉన్నాయి ఆ సినిమాలని సోషల్ మీడియాలో వస్తుంది ఆ సినిమా రిలీజ్ అయితే కానీ దానిలో ఏమేమి అంశాలు ఉన్నాయో దానికి ఎందుకు ప్రోత్సహించాడో వాళ్ళ వాళ్ళ అల్లుడని వాళ్ళ వాళ్ళ బహుమతిని ప్రోత్సహించాడా నిజంగానే ఏమన్నా విలువలు ఉన్నాయని చూద్దాం ఏదేమైనప్పటికీ సామాన్యుడికి సినిమా అందుబాటులో ఉండాలని వైసీపీ కోరుకుంటుంది అదేనండి మన మన ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా లైక్స్ డిజ్లైక్స్ మన వాడైతే ఎంత చెత్తవుడైనా వాడు ఎంత దొంగ పనులు చేసినా మటలు చేసినా కూనికోలు చేసినా మన పార్టీ వాడైతే చాలు మన పార్టీ వాడే ఏం చేసినా పర్లేదు ఎదురు పార్టీ వాళ్ళు ఏం చేయకపోయినా జైల్లో వేసేయాలి పార్టీ అంతే ఇప్పుడు వాళ్ళిద్దరు వాళ్ళ పార్టీ వాళ్ళు కాబట్టి ఒకరికి ఆరు వందలు ఒక వెయ్యి రూపాయలు పెంచారు నేను నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను సాంకేతిక పరమైన ప్రజా ఉపయోగకరమైన సమాజ ఉపయోగకరమైన మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలకు ప్రోత్సాహాలు ఇవ్వటం అనేది సర్వసాధారణం దాన్ని వైలేషన్ జరుగుతుంది అధికార దుర్వినియోగంలో అది ఒక అంతర్భాగమే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి కాబట్టి వెయ్యి రూపాయలు ఈయన అల్లుడు బాహుమతి కాబట్టి ఎమ్మెల్యే కాబట్టి ఈయనకు ఆరు వందలు లోకేష్ బాబు సినిమా తీస్తే ఆయనకి పదిహేను వందలు అయింది సరే